Hello viewers, welcome to Tollywood news. ఇక కొడుకుల సిరి ఎంట్రీపై స్పందించిన యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఇక దేవరా సక్సెస్ తో ఎన్టీఆర్ ఫుల్ జోష్ లో ఉన్నాడు. కొరటాల శివ డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీకి మొదటి రోజు నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ ఆ టాక్ కలెక్షన్లను ఏమాత్రం ఆపలేకపోయింది. ఇక డే వన్ నుండి ఈ రోజు వరకు కూడా విడుదలైన అన్ని చోట్ల హౌస్ఫుల్ కలెక్షన్లతో రాణిస్తోంది. దీంతో మేకర్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఈ తరుణంలో ఎన్టీఆర్ శివ వర్సెస్ సక్సెస్ ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా విశేషాలతో పర్సనల్ విషయాలను కూడా ఎన్టీఆర్ షేర్ చేస్తూ వస్తున్నాడు. అయితే దేవర సినిమా విడుదలకు ముందు ఆ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా లాస్ ఏంజల్స్ లో ఎన్టీఆర్ అక్కడ మీడియాతో ముచ్చటిస్తూ తన కొడుకులు అభయ్ భార్గవ్ల గురించి మాట్లాడారు. వాళ్ళిద్దరి ఆలోచన తీరులో చాలా వ్యత్యాసం ఉందని తెలిపారు. ఇక భవిష్యత్తులో వాళ్ళను సినీ పరిశ్రమలో తీసుకువస్తారా అని ప్రశ్నించగా తారక్ ఆసక్తికరంగా సమాధానం ఇచ్చారు. ఇక ఈ సందర్భంగా ఎన్టీఆర్ మాట్లాడుతూ, నా అభిప్రాయాలు ఇష్టిష్టాలను వారిపై రుద్దడం నాకు నచ్చదు, అలా నేను చెయ్యను. ఇప్పుడున్న రోజుల్లో పిల్లలు వారి సొంత ఆలోచనలు కలిగి ఉండాలని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఇక వారు ఏం చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకునే వాతావరణాన్ని మనం కల్పించాలి. ఇది చేయి అది చేయి అని అడ్డంకులు సృష్టించకూడదు. వాళ్ళిద్దరి మధ్య ఏం వ్యత్యాసం ఉంది, సినిమాల్లోకి అడుగుపెట్టు, యాక్టింగ్లోనే రాణించాలి అని వాళ్ళను బలవంతం చేయను. ఎందుకంటే నా తల్లిదండ్రులు నన్ను ఆ విధంగా ట్రీట్ చేయలేదు కాబట్టి. ఏదో సాధించాలనుకుంటున్నాడు చేయని అని అనుకున్నారు. ఇక అదే విధంగా నా పిల్లల అభిప్రాయాలను నేను కూడా గౌరవించాలనుకుంటున్నాను. ఇక నా వృత్తి గురించి నా పిల్లలకు తెలుసు. తండ్రిని నటుడిగా చూసినప్పుడు ఆ బాటలోనే అడుగులు వేయాలని తనయులు కూడా కోరుకుంటారు. ఇది సహజంగా జరుగుతుంది అని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యల్ని బట్టి చూస్తే ఎన్టీఆర్ను ఇన్స్పైర్గా తీసుకొని తన కొడుకుల్లో ఎవరో ఒకరు సినిమా ఇండస్ట్రీకి తప్పకుండా ఎంట్రీ ఇస్తారని అనిపిస్తోంది. ఇదిలా ఉండగా ఇదే ఇంటర్వ్యూలో devara part two ఎప్పుడు మొదలవుతుందన్న అంశంపై స్పందించాడు దేవర ఎన్టీఆర్. ఇక దేవర వన్ చిత్రీకరణ సమయంలోనే పార్ట్ టూలోని కొన్ని సన్నివేశాలు పూర్తి చేశాం. ఇక తొలి భాగం విజయం సాధించడంతో మాపై బాధ్యత పెరిగింది. ఈ చిత్రం కంటే సీక్వెల్ ఇంకా బాగుంటుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన కథ సిద్ధమైంది. ఇక దేవర కోసం కొరటాల శివ ఎంతో కష్టపడ్డారు. అందుకే ఆయన్ని ఓ నెలన్నర పాటు విశ్రాంతి తీసుకోమని చెప్పా. ఆయన హాలిడే నుంచి తిరిగొచ్చాక రెండో భాగం పనులు కూడా చేపడతామంటూ ఎన్టీఆర్ తెలిపారు.